పట్టణ ప్రజలకు మరియు 18వ వార్డు ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. దయచేసి మేము 18వ వార్డులో నిలవడం శ్రీరామ్ సరస్వతి నరేందర్ తరఫున ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత బస్సు ప్రయాణం చేపిస్తున్నాం. మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తున్నాం. ప్రతి ఇంటింటికి పేదవారికి సంక్షేమ పథకాలు అందేటట్లు చేస్తున్నాం. దయచేసి ఆలోచన చేసి ఓటేయండి. ఎందుకంటే ఎక్కడికెలో వచ్చిన వ్యక్తులకు ఓటేసి మన ఓటును వృధా చేసుకోకండి. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టిన ఇక్కడ ప్రతి వార్డులో ఏ సమస్య ఉందని నాకు ముందే మాకు ప్రతి ఒక్క సమస్య తెలుసు. ఎందుకంటే నా ఒక్క 18వ వార్డు గురించి ప్రయత్నం చేస్తలేం. ప్రతి వార్డులో సమస్యలు ఉన్నాయి. గత పాలకులు ఏం చేసిరో మీరు ఇప్పుడు దయచేసి పాత్రికేయ మిత్రులు గమనించాలి. ప్రతి వార్డులో ఆ అధికారంలో వాళ్ళే ఉండే ప్రతి ఒక్కరు నిర్లక్ష్యం చేసి సిద్దిపేటలలో, హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టుకొని దుబ్బాక ప్రజలను విస్మరించారు. ఆ బాధతోటి నాకు లాస్ట్ అండ్ ఫైనల్ డెత్గా నేను లాస్ట్ అండ్ నాకు లైఫ్ అండ్ డెత్గా ఈసారి ఆత్మగౌరవ యాత్రగా, ఆత్మగౌరవ ఎలక్షన్లుగా తీసుకుంటున్నాం దీన్ని. ఎందుకంటే దయచేసి ప్రజలు ఆలోచన చేసి ఓటేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏ పని చేయాలనుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యం. ఇప్పుడు ఎవరో పారాషూట్ వాళ్ళు వచ్చి మేము డబ్బులు పంచుతాం, మేము ఎలక్షన్లలో మేము గెలుస్తామని అంటే అది తప్పు. ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. డబ్బులు వంచి వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ పోయి సిద్దిపేట, హైదరాబాద్లో, బెంగళూరులలో, ఢిల్లీలో ఉంటారు. దయచేసి ఆలోచన చేయండి. మనకు ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటర్ సమస్య ఉంది. ఇక మరీ ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ వ్యవస్థకు పోతే చాలా బాధాకరం అది. ఎందుకు డబ్బులకు అమ్ముకొని వాళ్ళను తోలిచ్చి పరిస్థితులను చాలా ఇబ్బందిగా చేస్తున్నారు. దయచేసి వాళ్ళ భరతం కూడా పడతాం. దయచేసి వాళ్ళ అక్కడ డబుల్ బెడ్రూమ్ పరిస్థితులు కూడా బాగాలేవు. ఇప్పుడు మేము కూడా పట్టాలు ఇచ్చేది మేమే, వాళ్ళకు మౌలిక వసతులు కల్పించేది కూడా మేమే. దయచేసి ప్రజలారా ఆలోచన చేయండి. ఒక్కసారి మనసు తోటి ఆత్మవిమర్శ చేసుకొని ఓటు.